నీ ఊపిరి సాక్షిగా ఎపిసోడ్ 54. ఇక స్టోరీ ఏంటో చూద్దామా? పదండి వెళ్దాం. హాల్లో కూర్చొని టీవీ చూస్తూ మేడిచ్చిన కాఫీ తాగుతూ ఉన్న దేవయాని మొహాన్ని సీరియస్గా పెట్టుకుని ఏదో ఆలోచిస్తూ స్టెప్స్ దిగుతూ ఉన్న భూమిని చూసి, ఏమైంది భూమికి, ఎందుకంత డల్గా ఉంది అనుకుంటూ భూమి ఇలా రా అంటూ భూమికి వినిపించేలాగా పిలుస్తుంది. దేవయాని వాయిస్కి ఆ నానమ్మ వస్తున్నా అంటూ ఫాస్ట్గా స్టెప్స్ దిగుతూ వచ్చి తన ముందు నిల్చుకుంటుంది. ఏమైంది భూమి, ఎందుకలా ఉన్నావంటూ భూమి చేపట్టుకుని పక్కనే కూర్చోపెట్టుకొని ఆరాగా అడుగుతుంది. ఏం లేదులే నానమ్మ, ఎందుకు పిలిచావో చెప్పు. నాకు కిచెన్లో చాలా వర్క్ ఉంది, ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చెయ్యలేదు. ఫస్ట్ నా బ్రేక్ఫాస్ట్ కంప్లీట్ చేసి తర్వాత కిచెన్లో ఉన్న వర్క్ అంతా ఫినిష్ చేసి మహాన్ అత్తయ్య అండ్ తాతయ్య శ్లోక ఇలా అందరికీ కూడా లంచ్ బాక్సెస్ రెడీ చేయాలి. నీకు నాకు కూడా లంచ్ ప్రిపేర్ చేయాలి. అబ్బో చాలా వర్క్ ఉంది. మొద్దు, అవన్నీ చేయడానికే కదా మీ అత్తయ్య మేడ్స్ని కుక్స్ని పెట్టి వేలకు వేలు సాలరీలు ఇస్తుంది. అయినా అవన్నీ చెయ్యొద్దు అని నీకు ఎన్నిసార్లు చెప్పాలి చెప్పు. ఫస్ట్ వెళ్ళి బ్రేక్ఫాస్ట్ అయిపో. పోనానమ్మా, నాకు ఆకలిగా లేదు అంటూ దేవయాని భుజం మీద తలవాల్చి, ఆ ఈషా టూ మచ్గా బిహేవ్ చేస్తుంది, నన్ను మహాన్ని పీస్ఫుల్గా మాట్లాడుకోనివ్వట్లేదు, ప్రతి దానికి నేనున్నా అంటూ మధ్యలో దూరుతుంది. దాన్ని ఏదో ఒకటి చేసి హైదరాబాద్ నుండి పరిగెత్తేలా చెయ్యాలి. హో అదా విషయం, నాకు చెప్పావు కదా, ఇక నాకు వదిలేసాయి, నువ్వు ప్రశాంతంగా ఉండు. అది కరెక్ట్గా వారం రోజులు ఇక్కడ నుండి పరిగెత్తేలా చేస్తాను, సరేనా? మా మంచి నానమ్మ, I love you so much నానమ్మ అంటూ దేవయాని బుగ్గకి ఆగకుండా ముద్దులు పెడుతూ ఉంటుంది. ఓయ్ ఆగు, నీ ముద్దులు రాంగ్ ప్లేస్కి వచ్చేస్తున్నాయి. ఇవన్నీ నాకు కాదు, నా మనవడికి ఇవ్వాలి. వెళ్ళి నీ మొగుడికి పెట్టుకోపో, నీ ప్రేమ వాడికి చూపించు, అప్పుడే నీ కొంగు పట్టుకొని తిరుగుతాడు. నీ మనవడు అంత వీకేం కాదు నానమ్మ. ఎలాంటి మగాడైనా బెండ్ అయ్యేది బెడ్ దగ్గరే భూమి, అనుభవంతో చెప్తున్నా. మహాన్ వచ్చాక జస్ట్ ఊరికే అలా కన్ను కొట్టి వదిలి తర్వాత ఏం జరుగుతుందో నువ్వే చూడు. అంతే అంటావా నానమ్మ? ముమ్మాటికి అంతే. నువ్వు ఈ నానమ్మ మీద నమ్మకం ఉంచి ప్రొసీడ్ అయిపో చెప్తా. సరే ట్రై చేస్తాను. భూమి ఎక్స్ప్రెషన్కి దేవయాని నవ్వుతూ భూమి మూడ్ డైవర్ట్ చేస్తూ, అది ఇలా ఎప్పుడూ మహాలక్ష్మిలాగా నవ్వుతూ ఉండు బంగారం అని భూమిని దగ్గరికి తీసుకుని ఫోర్ హెడ్ మీద కిస్ పెట్టగానే భూమి దేవయాని చేతులు పట్టుకొని, నాకు ఇంట్లో ఎలాంటి సపోర్ట్ ఎవరూ చెయ్యకపోయినా your always be my side నానమ్మ. టు బీ హానెస్ట్, నన్ను శ్లోకాన్ని ఒకేలా చూసావు. I love you so much నానమ్మ. నువ్వు నా మనవరాలివి భూమి, నీకు కాకుండా ఇంకెవరికి సపోర్ట్ చేస్తాను చెప్పు. నందు మూర్ఖత్వంతో తన జీవితంతో పాటు కార్తికేయ లైఫ్ కూడా స్పాయిల్ చేసింది, కానీ నీ జీవితాన్ని అలా ఎప్పటికీ అవ్వనివ్వను. భూమి దేవయాని వైపు చూస్తూ, మేమే కాదు నాన్నమ్మ, అత్తయ్య మామయ్యలు కూడా కలిసిపోయి ఆనందంగా ఉండేలా చేస్తాను, ట్రస్ట్ మీ.
వీళ్ళిలా మాట్లాడుకుంటూ ఉండగానే అప్పుడే ఇద్దరికి ఈషా నవ్వు వినిపించగానే స్టెప్స్ వైపు చూసిన ఇద్దరికి మహన్ చేయి పట్టుకొని నవ్వుతూ స్టెప్స్ దిగుతూ ఉన్న ఇద్దరు వాళ్ళని అంత క్లోజ్గా చూసి ఒకరినొకరు చూసుకుంటారు. ఈషా భూమిని మరింత ఉడికించడానికి కావాలనే మహన్ చెవిలో తాము కాలేజ్లో ఉన్నప్పుడు జరిగిన ఫన్నీ ఇన్సిడెంట్స్ గురించి చెప్తూ మహన్ నవ్వేలా చేస్తుంది. చూసావా నానమ్మ, అది ఎంతవరకు ఓవరాక్షన్ చేస్తుందో, మనం చూస్తున్నామని కావాలనే ఓవరాక్షన్ చేస్తుంది. ఏడ్చింది. అది ఎంత చేసినా నా మనవడి దృష్టిలో అది ఫ్రెండ్ మాత్రమే. నువ్వు కూల్గా ఉండు భూమి, దానికి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు. దీని వాలకం చూస్తుంటే మహన్తో పాటు ఆఫీస్కి వెళ్ళేలా ఉంది. దీన్ని ఎలాగైనా వెళ్లకుండా ఆపాలి అనుకుంటూ అటూ ఇటూ చూసిన భూమికి టేబుల్ మీదున్న ఫ్రూట్ బౌల్ కనిపించగానే అందులో నుండి అరటిపండు తీసుకొని కావాలని ఈషా నడుస్తూ ఉన్న ప్లేస్ వైపు విసురుతుంది. మహంతో మాట్లాడుతూ అరటిపండు తొక్క మీద కాలు వేసిన ఈషా జారి పడిపోతూ ఉండగా కేర్ఫుల్ అంటూ ఈషా నడుము పట్టుకొని తన మీదకి లాక్కుంటూ ఈషాను కింద పడకుండా సేవ్ చేస్తాడు మహన్. అది చూసిన భూమి తన తలను గోడకేసి కొట్టుకుంటూ, చిచి, వాళ్ళని దూరం చెయ్యాలి అనుకుంటే నేనే దగ్గర చేసేలా ఉన్నాను, ఇద్దరు ఒకరినొకరు అలా చూసుకుంటున్నారేంటి అనుకొని ఉఫ్ఫు ఉఫ్ఫు అని దగ్గుతూ మహన్ వైపు కోపంగా చూస్తూ ఉంటుంది. భూమి వాయిస్కి మహన్ ఈషాను దూరంగా జరుపుతూ, are you all right Isha? అయినా ఎవరిక్కడ అరటిపండు తిని తొక్క ఇక్కడ వేసింది అని మెయిడ్ని పిలిచి తిట్టి ఆ తొక్క తీయించేసి ఈషా let's move అంటూ ఈషాతో ఆఫీస్కి స్టార్ట్ అవుతాడు. ఆ అరటిపండు తొక్క నువ్వే వేశావని నాకు బాగా తెలుసు, ఎనీవే thank you అని స్టైల్గా నడుస్తూ మహన్ అంటూ తిప్పుకుంటూ వెనకే వెళ్తూ ఉంటుంది ఈషా. వెళ్తూ ఉన్న ఈషా వైపు గుర్రుగా చూస్తూ ఉన్న భూమి తల మీద మొట్టి, నిన్నేం చేయమన్నానో నువ్వేం చేశావు భూమి, నువ్వే నీ మొగుడిని దగ్గరుండి దానికి దగ్గర చేస్తున్నావని నాలుగు చివాట్లు పెట్టి వేసిన ప్లాన్ చాలు కానీ ముందెళ్ళి బ్రేక్ఫాస్ట్ చెయ్యి అంటున్న దేవయానిని చూసి ఏడుపు మొహం పెట్టుకుంటూ ఉంటుంది భూమి. క్లాస్ జరుగుతూ ఉంటే మమ్మల్ని ఎక్కడికి తీసుకెళ్తున్నావు శ్లోక? ఆఫ్టర్నూన్ లిజార్డ్ అని చెప్పి బయటకు వెళ్ళేసి వచ్చాం, ఒకవేళ ప్లాన్ ఉంటే అప్పుడే వెళ్ళే వాళ్ళం కదా అంటూ వెనక నుంచి చెప్తూ ఉంటారు Shloka friends. All of you shut your mouths, చాలా ఇరిటేటింగ్గా ఉంది, మీరు దాన్ని ఇంకా ఎక్కువ చేయకండి అంటూ తన గెస్ట్ హౌస్ ముందు కారు ఆపి లోపలికి నడుస్తుంది శ్లోక. ఏమైంది దీనికి, ఎందుకంత కోపంగా ఉంది అని ఒకరినొకరు చూసుకొని బుర్ర గోక్కుంటూ వెనకే ఫాలో అవుతూ ఉంటారు శ్లోక ఫ్రెండ్స్. హాల్లో అటు ఇటు తిరుగుతూ ఉన్న శ్లోకాన్ని చూసి, శ్లోక అసలేం జరిగిందో చెప్పకుండా సీరియస్గా మొహాన్ని పెట్టుకుంటే మాకేం తెలుస్తుంది చెప్పు, ముందు నువ్వు కూల్గా కూర్చొని నీ కోపానికి రీజన్ ఏంటో చెప్పు, ఆరేదైనా ప్రాబ్లం ఉన్నా మాట్లాడుకొని సార్ట్అవుట్ చేసుకుందాం. శ్లోక అసహనంగా సోఫాలో తన ఫ్రెండ్స్కి ఎదురుగా కూర్చుంటూ, you are all know ACP Swaraj right? Of course he's your brother in law, we are all know that. Shut up, వాడు నాకు బావేంటి, హీఈస్ my enemy. Huff whatever, ఇప్పుడు తనతో మనకెందుకు చెప్పు.
మీ ఎవ్వరికీ అక్కర్లేదేమో, బట్ నాకు కావాలి. వాడు నన్ను మెంటల్లీ చాలా టార్చర్ చేస్తున్నాడు. మొన్న స్టేషన్కి తీసుకెళ్ళి వన్ నైట్ లాకప్లో ఉంచాడు. అండ్ నిన్న వాడి ఫ్లాట్కి తీసుకెళ్ళి మెయిడ్ని చేశాడు. ఇవాళ స్టేషన్కి వచ్చి వన్ వీక్ పాటు విష్ చేయమని ఆర్డర్స్ చేస్తున్నాడు. వాడి వల్ల, వాడి చెల్లి వల్ల మా డాడ్ మాకు దూరం అయ్యాడు. అందుకే ఇక నేను వాడిని బేర్ చెయ్యను. బాగా ఆలోచించి ఒక డెసిషన్ తీసుకున్నాను. అంటే చంపేస్తున్నావా? You are right, but నేను చంపను. డబ్బిస్తే మనుషుల్ని చంపేవాళ్ళు చాలా మంది ఉన్నారు. సో వీణ్ణి కూడా అలాగే చంపమని రౌడీలకు చెప్పి చంపించేస్తాను. శ్లోక డెసిషన్కి తాపీగా కూర్చొనున్న తన ఫ్రెండ్స్ నలుగురు పైకి లేచి నిల్చుకొని షాక్ అవుతూ చూస్తూ ఉంటారు. అందులో ఒక అమ్మాయి మాత్రం తగ్గని టెన్షన్కి ఫ్రిడ్జ్ దగ్గరికి వెళ్ళి బాటిల్ తీసుకుని గటగటా తాగుతూ వణికే గొంతుతో, ఏం చెప్తున్నావే? నువ్వేం చెప్తున్నావో నీకు తెలుస్తుందా శ్లోక? ఆ ఏసీపీ స్వరాజ్ అసలే ఎన్కౌంటర్ స్పెషలిస్ట్ అని విన్నాను. అలాంటి వాడి మీద మర్డర్ అటెంప్ట్ చేశామని తెలిస్తే మనల్ని బ్రతుకుండగానే కుక్కల్ని కాల్చినట్టు కాల్చేస్తారే. ఇందులో నన్ను మాత్రం ఇన్వాల్వ్ చేయకండి అని మొబైల్ తీసుకుని కంగారుగా అక్కడి నుండి బయటకు వెళ్ళిపోతుంది. ఆ అమ్మాయి వెళ్ళిపోయాక మిగిలిన ఇద్దరు అమ్మాయిలు కూడా, మేము కూడా ఇందులో ఇన్వాల్వ్ అవ్వం, ఏసీపీ స్వరాజ్ గురించి మేము కూడా చాలా విన్నాము, అలాంటి arrogant person we can't handle it, sorry అంటూ వాళ్ళు కూడా వెళ్ళిపోయాక శ్లోక మొహం మరింత కోపంగా మారుతుంది. ఇన్ని డేస్ తను ఏం చెప్పినా నో అనకుండా చేసి తన ఫ్రెండ్స్ ఇవాళ రాజ్కి భయపడి తనను ఇలా వదిలేసి వెళ్ళడం శ్లోకాకి నచ్చలేదు. ఇంకా అక్కడే ఉన్న ఒక అమ్మాయి వైపు చూసి, నువ్వెందుకు ఇంకా ఇక్కడే నిల్చుకొని ఉన్నావు, నువ్వు కూడా వెళ్ళు. మీరెవ్వరూ నాకు హెల్ప్ చేయకపోయినా ఈ ప్లాన్ నుండి నేను మాత్రం డ్రాప్ అయ్యే సమస్యే లేదు. వాణ్ణి ఎలా అయినా దెబ్బ కొట్టి మీ అందరికీ శ్లోక అంటే ఏంటో తెలిసేలా చేస్తాను అంటూ చిటికెలు వేస్తూ మరి ఛాలెంజ్ చేస్తుంది. ఎందుకంత కోపంగా ఉన్నావు శ్లోక? చూడు, ఇంటర్ నుంచి నేను నీతోనే ఉన్నాను, స్టిల్ ఉంటాను. బట్ ఒకసారి ఆలోచించు శ్లోక. ఎందుకంటే నువ్వు చంపాలి అనుకుంటున్నది హోంగార్డ్ని కాదు, ఒక పవర్ఫుల్ ఏసీపీని. ఇది ప్రీ ప్లాన్ మర్డర్ అని డౌట్ వస్తే మాత్రం ఆ తర్వాత ఎంక్వైరీ అది ఇది అంటూ ఇక నిన్ను మీ మామ్ కూడా సేవ్ చేయలేదు. అలా కోపంగా చూడకు, ప్రశాంతంగా ఆలోచించు. నేను చెప్పింది కరెక్ట్ అని నువ్వే అంటావు. Just think it once. తన ఫ్రెండ్ చెప్పింది కూడా నిజమే అని చిన్న డౌట్ వచ్చినా ఖచ్చితంగా తన గురించి అందరికీ తెలుస్తుంది. ఎవరిదాకా ఎందుకు, తను రాజుని చంపాలి అనుకుంటుంది అని తన ఫాదర్కి తెలిస్తే తన మొహం కూడా చూడడు. అందుకే బాగా ఆలోచించి, సరే వాణ్ణి చంపను, బట్ రెండు కాళ్ళు విరిచేసేలాగా ప్లాన్ చేస్తాను. ఇది కావాలని చేసినట్టు కాకుండా జస్ట్ ఒక రాబరీ లాగా ప్లాన్ చేసి వాడిని లైఫ్ లాంగ్ వీల్ చైర్లో కూర్చునేలాగా చేసి నా రివెంజ్ ఫుల్ఫిల్ చేసుకుంటాను. అదెలా పాసిబుల్ అవుతుంది?
దానికి నా దగ్గర ఒక ప్లాన్ ఉంది, ఇలా రా అంటూ తన ఫ్రెండ్ చెవిలో తన ప్లాన్ మొత్తం క్లియర్గా చెప్తుంది. వావ్ సూపర్ శ్లోక, ఈ ప్లాన్ నిజంగా చాలా న్యాచురల్గా ఉంది. ఇలా చేస్తే ఆ ఏసీపీకి కూడా అస్సలు డౌట్ రాదు. ఇంతకీ ప్లాన్ ఎప్పుడు ఇంప్లిమెంట్ చేస్తున్నావు? ఎప్పుడో కాదు, ఇప్పుడే, ఈ రోజే. నీకు తెలిసిన రౌడీ బ్యాచ్ ఒకటి ఉంది అని చెప్పావు కదా నాకు, సో నాకు వాళ్ళ నెంబర్ షేర్ చేయి. వాళ్ళు చాలా డేంజర్ మనుషులు శ్లోక, నాకెందుకో వాళ్ళతో డీలింగ్ కరెక్ట్ కాదు అనిపిస్తుంది. వేరే ఎవరినైనా అప్రోచ్ అవుదాం కదా. నువ్వు అనవసరంగా భయపడకుండా వాళ్ళ నెంబర్ నాకు ఫార్వర్డ్ చేయి, మిగిలింది నేను చూసుకుంటాను అంటూ తన ఫ్రెండ్ దగ్గర నెంబర్ షేర్ చేసుకున్నాక ఓకే గుడ్ న్యూస్తో కాల్ చేస్తాను బాయ్ అంటూ ఆనందంగా వెళ్తున్న శ్లోకాన్ని చూసి ఏం జరుగుతుందో ఏంటో, రీసెంట్గా ఒకడు రేప్ చేసి జైలుకి కూడా వెళ్ళొచ్చాడు, అలాంటి వాళ్ళతో వద్దే అంటున్నా కానీ వినట్లేదు అని శ్లోకా వైపు అలా చూస్తూ ఉంటుంది తన ఫ్రెండ్. రాజు మీద శ్లోక కన్నింగ్ ప్లాన్ వర్కౌట్ అవుతుందా లేదా, లేక ఆ ప్లాన్లో తనే బలవుతుందా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి హైప్ ఇవ్వండి. Thank you for watching. Bye.